కొరియా దేశస్థులకు ఒక వాడుకున్నదంట. ఆ దేశస్థులకు ఉన్నటువంటి వాడుక ఏమిటనంటే, నూతన సంవత్సరము సమీపిస్తున్నప్పుడు అంటండి, ప్రతి ఒక్కరంట తమ పాపములను, తమ చెడు మార్గములను, అసమాధానకరమైనటువంటి దారి తీసే ప్రతి దురలవాటులను వారు ఏం చేస్తారంటే విడిచిపెట్టాలని ఆశపడి వాటిని ఒక లిస్ట్ చేస్తారంట అండి, రాస్తారంట ఒక లిస్టులో. ఒక గాలిపటానికి ఆ లిస్టును తగిలించి ఆ గాలిపటాన్ని ఎగరేస్తారంట. ఎగరేసినప్పుడు ఆ గాలిపటము తన దగ్గర ఉన్నటువంటి దారమంతా విడిచిపెట్టే వరకు సుదీర్ఘంగా వెళ్ళిపోయి అది ఒక విధానంలో కనపడనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దానిని కత్తిరించేస్తారంట. దాని దారంను కత్తిరించడంలో వారికి ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, తమ జీవితంలో చేసిన పాపములు, దురలవాట్లన్నిటిని కూడా ఇక కనుమరుగైపోయాయి, ఇక మరి ఎప్పటికీ నేను ఆ పాప దోషములు చెయ్యను, అది దేవునికి ఎదుట నేను విడిచిపెట్టేశాను, ఒప్పుకున్నాను అని వారు అనుకుంటారంటండి తమ హృదయ ఆలోచన విధానములో. మనం కూడా తప్పులు, పొరపాటులు, అతిక్రమములు చేయటము సర్వసాధారణమే. కానీ వాటన్నిటినీ లిస్ట్ అవుట్ చేసి దేవుని సన్నిధానములోనికి వచ్చిన తర్వాత వాటిని మనం ఏం చేయాలంట? కన్ఫెస్ టు గాడ్. దేవునికి మన జీవితంలో కలిగిన వాటన్నిటిని కూడా ఏం చేయాలి? ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి.